హాయ్, నేను మీ సుగుణాకర్. ఈ మధ్యలో నాకు చాలామంది పేరెంట్స్ మరియు మా దస్తూరాబాద్ మండలంలోని కొంతమంది టీచర్లు కూడా ఒక డౌట్ అడుగుతున్నారు. ఒక స్టూడెంట్కి ఉండాల్సిన నంబర్స్ పెన్ నంబర్ మరియు APAAR నంబర్, ఈ రెండింటి మధ్య తేడా ఏంటి? ఒక విద్యార్థికి ఒక నంబర్ ఉంటే సరిపోతుంది కదా, ఇంకో నంబర్ ఎందుకు అవసరము అని చెప్పేసి పేరెంట్స్ కొంతమంది టీచర్స్ అడుగుతున్నారు. మా మండల టీచర్ల కోసం ఈ చిన్ని వీడియోని ఇప్పుడు చేస్తున్నాను. సో ముందుగా వీటి ముందు వీటి గురించి తెలుసుకునే ముందర మనం ఆధార్ గురించి కూడా ఒకసారి మాట్లాడుకుందాం. సో మనకు ఒక స్టూడెంట్కి ఉండాల్సిన కార్డ్స్లలో నంబర్లలో ఆధార్, పెన్ నంబర్ మరియు APAAR నంబర్, ఈ మూడు ముఖ్యమైనవి. ఒక్కొక్క దాని గురించి కొంచెం మాట్లాడుకుందాం. సో ఆధార్ ఆధార్ అనేది Unique Identification Authority of India, భారత ప్రభుత్వం చే జారీ చేయబడే ఒక ముఖ గుర్తింపు కార్డు. దీనివల్ల మనకేమవుతుంది, మనము భారతీయులము అని గుర్తించబడే ఒక కార్డు. ఇది చదువుకున్న వారితో అని కాకుండా చదువుకున్నవారు, చదువులేని వారు, అప్పుడే పుట్టిన పిల్లల దగ్గర నుండి ముసలి పండు ముసలి వరకు, అంటే భారతదేశంలో ఉండే ప్రతి పౌరునికి ఉండే ఒక కార్డు ఆధార్ కార్డు. ఇది మనకు భారతీయులము అని చెప్పుకోవడానికి ఒక ముఖ గుర్తింపు కార్డు. ఇది అందరికీ ఉండే కార్డు కాబట్టి దీని యొక్క ఉపయోగాలు కూడా మీ అందరికీ తెలిసిందే. ఈ మధ్యలో మనకు రేషన్ రేషన్ బియ్యం తీసుకోవాలన్నా, మన తెలంగాణ ప్రభుత్వం ఏర్పాటు చేసిన మహాలక్ష్మి పథకంలో బస్ జర్నీ చేయాలన్నా, అంటే ఎగ్జాంపుల్స్కు, సో ఇట్లా మనకు చాలా అవసరాలకు కూడా మనకు ఆధార్ కార్డు అనేది ఉపయోగపడుతుంది. ఇది ప్రతి ఒక్కరికి, అంటే చదువుకునే వారనే కాకుండా చదువుకునేవారు, చదువు లేనివారు, ప్రతి ఒక్కరికి ఉండే కార్డు ఆధార్ కార్డు. సో ఇది దీని గురించి ఎక్కువ చెప్పాల్సిన అవసరం మనకు లేదు. సో ప్రజెంట్ మన టాపిక్ వచ్చేసి పెన్ నంబర్, APAAR నంబర్. అసలు ఈ రెండు స్టూడెంట్కి ఉంటాయి, ఈ రెండింటి మధ్యలో తేడా ఏంటి ఒకసారి చూద్దాం. PEN is a permanent education number. So what is permanent education అంటే ఎప్పుడు ఉండేటువంటి ప్రత్యేకంగా ఒక స్టూడెంట్కి ఒకే నంబర్ ఉంటుంది. ఇది ఒకసారి స్టూడెంట్కి నంబర్ అలాట్ అయిన తర్వాత ఈ నంబర్తో మనం ఏం తెలుసుకోవచ్చు? సో పెన్ నంబర్ ద్వారా ఒక స్టూడెంట్కి సంబంధించిన పేరు, తన పుట్టిన తేదీ, తండ్రి పేరు, తల్లి పేరు, తన స్కూల్ ఏంటి, తన అడ్రస్ ఏంటి, తనకున్న మొబైల్ నంబర్ ఏంటి, ఇంతకుముందు ఏ స్కూల్లో చదివాడు, ప్రస్తుతం ఏ స్కూల్లో చదువుతున్నాడు అనేటువంటి ఒక విద్యార్థికి సంబంధించిన బేసిక్ డీటెయిల్స్ అనేది పెన్ నంబర్ ద్వారా మనము తెలుసుకోవచ్చు. ఈ వివరాలన్నీ మనకి ఎక్కడ యూడైస్ ప్లస్ పోర్టల్లో ఉండే విషయం అందరికీ మనకు తెలిసిందే. ప్రస్తుతం ఇప్పుడు ప్రతి విద్యార్థి డీటెయిల్స్ అన్నీ కూడా ఆన్లైన్లో పొందుపరచబడుతున్నాయి. ఒకప్పటి కాలంలో ఆన్లైన్ అనేది లేదు. అడ్మిషన్ రిజిస్టర్లో ఏదైతే రాస్తారో అదే మనకు దాని ఆధారంగానే బోనోఫైడ్లు కానీ టీసీలు కానీ ఇవ్వడం జరుగుతున్నది. సో ఇప్పుడు కూడా అడ్మిషన్ నంబరే అనేది మనకు ప్రాధాన్యత ఉంది. అయినప్పటికీ అడ్మిషన్ రిజిస్టర్లో మనకి ఏమైతే డీటెయిల్స్ ఉంటాయో యాజ్ it ఈస్గా అవే డీటెయిల్స్ మనం యూడైస్ ప్లస్ పోర్టల్లో ఉండాలి. ఆ యూడైస్ ప్లస్ పోర్టల్లో మనకు పెన్ నెంబర్ అనేది భారత ప్రభుత్వం ప్రతి స్టూడెంట్కు అలాట్మెంట్ చేసేటువంటి ఒక permanent education number, right? So PEN number. Next, what is APAAR? So automated permanent academic account registry. So ఈ అపార్లో ఏముంటుంది పెన్ నెంబర్తో కంపేర్ చేస్తే? పెన్ నెంబర్లో బేసిక్ డీటెయిల్స్ ఉంటాయి, కానీ అపార్లో మనం విద్యార్థి సాధించాల్సిన సాధించినటువంటి క్రెడిట్స్ ఉంటాయి. What are the credits? అసలు క్రెడిట్స్ అంటే ఏంటి? తన మార్కులు. సో ఆపారలో మనకు ఆపార్ ఎవరి ద్వారా, ఆపార్లో మనకు ఏం చెప్తుంది? ఇది ఒక నంబర్ మాత్రమే. దీంతో మనం ఎక్కడ తెలుసుకుంటాము? డిజీ లాకర్ ఐడి. ఈ మధ్య కాలంలో డిగ్రీలు పీజీలు చదువుకున్న ఏ విద్యార్థిని అడిగినా కూడా డిజీ లాకర్ గురించి మనకు తెలిసిపోతుంది, తెలుసుకో తెలుసు. సో డిజీ లాకర్లో ఏముంటాయి? మన సర్టిఫికెట్స్, మన మార్కులన్నీ పొందుపరచబడి ఉంటాయి. ఆ డిజీ లాకర్లో మనం లాగిన్ కావడానికి మనకు నంబర్ అవసరం. ఆ నంబరే ఈ automated permanent academic account registry APAAR I D. So ఇక్కడ ఆల్రెడీ దీంట్లో మనకు చెప్తున్నారు, ఐడి క్రియేషన్ అయ్యే ముందు ఏబిసి ఐడి అంటున్నారు. A B C academic bank of credits. So మన అకాడమిక్ బ్యాంక్ ఆఫ్ క్రెడిట్స్ ఒక పదం వచ్చింది ఇక్కడ, బ్యాంక్ అని. సో మనకు యూజువల్గా బ్యాంక్లో మనం ఏం దాచుకుంటాం? డబ్బులు దాచుకుంటాం. మనకు usual State Bank, I C I C I bank, Axis bank, Grameena bank, Union bank, ఈ బ్యాంకులలో డబ్బులు దాచుకుంటాం. మరి ఈ బ్యాంకులో ఏం దాచుకుంటాం? మార్కులు దాచుకుంటాం. అంటే ఒక సంవత్సర కాలంలో తను సాధించిన ప్రగతి, తన క్రెడిట్స్. ఈ మార్కులను సింపుల్గా ఏమంటున్నాడు? క్రెడిట్స్. అంటే తను విద్యార్థి దశలో తను చదువుకున్నటువంటి, తను సాధించినటువంటి ప్రగతి వివరాలన్నింటినీ కూడా పొందుపరచబడే ఒక ఐడి మనకు అపార్ ఐడి. ఇది డిజీ లాకర్కు సంబంధించింది. మళ్ళీ ఒక్కసారి చిన్న క్లారిఫికేషన్, మళ్ళీ ఒకసారి పెన్ పర్మనెంట్ ఎడ్యుకేషన్ నంబర్లో బేసిక్ డీటెయిల్స్ ఉంటాయి. ఇందులో ఎక్కడ కూడా మన మార్కులు పొందుపరచడం అనేది జరగదు. ఆపార్ ఇందులో కేవలం మనకి ఏమేమి ఉంటాయి స్టూడెంట్కి సంబంధించి ఒక నాలుగు అంశాలు. ఆపార్ క్రియేషన్ చేసేటప్పుడు మనకు నాలుగు అంశాలు మాత్రమే మనకు ఇక్కడ ప్రధానంగా చూపిస్తున్నారు. ఒకటి నేమ్, రెండవది డేట్ ఆఫ్ బర్త్, మూడవది జెండర్ అండ్ నాలుగవది మొబైల్ నంబర్. ఈ నాలుగు మాత్రమే మనకు చూపించడం అనేది జరుగుతుంది. ఈ నాలుగింటి సహాయంతో మనం ఆపార్ ఐడి అనేది క్రియేట్ అవుతుంది. సో ఇప్పుడు ఈ రెండింటికి చిన్న డిఫరెన్స్ అనేది మనకు తెలుసుకుందాము తెలుసుకున్నాము. ఇప్పుడు మా కొంతమంది టీచర్స్ అసలు ఆపార్ ఐడి ఎలా క్రియేట్ చేయాలి, ఆపార్ ఐడి క్రియేట్ చేయడంలో ఉండే దశలేంటి, ఏమైనా ఇబ్బందులు ఉన్నాయా అనే విషయాన్ని మళ్ళీ ఒకసారి ఆపార్ ఐడి క్రియేట్ చేసే విధానం ఒకసారి మనం చూద్దాము.
పాజ్ ఒకసారి. సో మా టీచర్స్ కొంతమంది నన్ను అడుగుతున్నారు APAAR క్రియేట్ చేసుకునే విషయంలో కొన్ని ఇంపార్టెంట్ ఏమన్నా ఉంటే చెప్పమని చెప్పేసి. మనకు యూడైస్ ప్లస్లో లాగిన్ చేసేటప్పుడు ఫస్ట్ లాగిన్ అయిన తర్వాత ఈ పేజ్ మనకు ఓపెన్ అవుతుంది, ఇది మీ అందరికీ తెలిసిందే. ఒకసారి మా స్కూల్కి సంబంధించింది నేను ఓపెన్ చేస్తున్నాను. సో ఫస్ట్ దశలో మనం ఏం చేయాలి, స్కూల్ డాష్ బోర్డ్లో ప్రతి స్టూడెంట్కి సంబంధించినటువంటి ప్రతి క్లాస్లో ప్రతి స్టూడెంట్కి సంబంధించినటువంటి G P, E P, F P, general profile, general profile, education profile and facility profile, ఈ నాలుగింటిని సారీ ఈ మూడింటిని కూడా మనం ఖచ్చితంగా అప్డేట్ చేయాల్సిన అవసరం ఉంది. సో ఈ మూడు కూడా మనం అప్డేట్ చేయకుండా ఏ ఒక్కటి పెండింగ్ ఉన్నా కూడా APAAR అనేది జనరేట్ అవ్వదు. సో కంపల్సరీ ఈ మూడింటి ఇందులో ముఖ్యమైనది ఏది అని అంటే జనరల్ ప్రొఫైల్. ఈ జనరల్ ప్రొఫైల్లో మనకి ఇక్కడ student name as per UDISE ఇక్కడ ఉంటుంది. ఆ తర్వాత student name as per Aadhaar అనేది ఇక్కడ ఉంటుంది. సో ఈ రెండు కూడా ప్రతి విద్యార్థికి సేమ్ ఉండాలి. ఏది యూడైస్ ప్రకారం స్టూడెంట్ నేమ్, ఆధార్ ప్రకారం స్టూడెంట్ నేమ్, ఈ రెండు కూడా సేమ్ ఉండాలి. ఆ తర్వాత మనకు APAAR క్రియేషన్లో మొబైల్ నంబర్ అనేది దానికి చాలా ప్రాధాన్యత ఉంది కాబట్టి సో మొబైల్ నంబర్ కూడా ఇది కన్సర్న్ స్టూడెంట్కి సంబంధించిన పేరెంట్దే అయి ఉండాలి. ఆ మొబైల్ నంబర్ ఎప్పటికీ అంటే ఎల్లప్పుడూ ఆ మొబైల్ నంబర్ వాడేది అయి ఉండాలి. అలాంటి నంబర్ని పేరెంట్ని అడిగి అలాంటి నంబర్ తీసుకొని స్టూడెంట్కి సంబంధించిన వాళ్ళ పేరెంట్ నంబర్ని ఇక్కడ మనము ఎంట్రీ చేయాల్సిన అవసరం అనేది ఉంది. సో ఇందులో మనకు కావాల్సిన name, father name, mother name, date of birth, gender ఇవన్నీ చూసుకున్న తర్వాత మనము ఫైనల్లీ సేవ్ చేసేస్తాం. సో ఇక్కడ మనకు general profile, educational profile, facility profile అన్నీ మనం చేసేసిన తర్వాత సెకండ్ స్టెప్ మనం ఏం చేయాలి? సెకండ్ స్టెప్ ఇక్కడ మనకు list of all students, list of all స్టూడెంట్స్లో active students, active స్టూడెంట్స్లో మనకి ఏం ఇక్కడ ఏం జరగాలి? ప్రతి స్టూడెంట్కి సంబంధించి ఆధార్ వ్యాలిడేషన్ అనేది జరగాలి. సో ఇక్కడ ఆధార్ వ్యాలిడేషన్ జరిగిన విద్యార్థులు, ఈ స్టూడెంట్కి సో ఇక్కడ ఏమున్నది, అజ్మీరా రిక్షిత్, ఈ స్టూడెంట్కి సంబంధించి ఇక్కడ మనకు ఆధార్ వ్యాలిడేషన్ అనేది జరిగి ఉంది. ఇక్కడ క్లియర్గా ఉంటుంది. ఆ ఇక్కడ గ్రీన్ కలర్లో ఇట్లా ఈ విధంగా వస్తే మనకు ఆధార్ అనేది వాలిడేషన్ అయిపోయింది. Verified from U I D A I against name and gender and date of birth. So Aadhaar validation జరిగింది. ఇలా ఎవరికైతే ఆధార్ వ్యాలిడేషన్ జరుగుతుందో వారికి మాత్రమే APAAR జనరేట్ అవుతుంది. ఇక్కడ మనకు ఎగ్జాంపుల్ ఇక్కడ ఒకటి చూస్తాము. ఇక్కడ రెడ్ కలర్లో ఇట్లా వచ్చింది, ఆధార్ అండ్ డీటెయిల్స్ అనేది మ్యాచ్ కాలేదు కాబట్టి ఆధార్ అనేది వ్యాలిడేషన్ కాలేదు. ఇక్కడ స్పెషల్లీ మనం ఒక విషయం మాట్లాడుకోవాలి.
అసలు ఆధార్ జనరేట్ కావాలంటే ముఖ్యమైన అంశాలు ఏమున్నాయి ఒకసారి చూద్దాం. ఇక్కడ Name, gender, date of birth. So తన ఆధార్ నంబర్ కరెక్ట్గా ఎంట్రీ చేసి నేమ్ కరెక్ట్ ఉండాలి, జెండర్ కరెక్ట్ ఉండాలి అండ్ డేట్ ఆఫ్ బర్త్ కూడా కరెక్ట్ ఉండాలి. ఎక్కడ ఆధార్ కార్డులో ఉన్న డేట్ ఆఫ్ బర్త్ మన యూడైస్ ప్లస్ పోర్టల్లో ఉండాలి. ఇక్కడ ఒక విషయం ప్రత్యేకంగా చెప్పాలన్నాం కదా, ఆ మధ్యలో సుప్రీంకోర్టు యొక్క జడ్జ్మెంట్ కాపీ సమ ఒక అనౌన్స్మెంట్ మనం న్యూస్ పేపర్లో చూసాం. ఏమని? ఆధార్ కార్డు అనేది కేవలం ఒక వ్యక్తి గుర్తింపు కార్డు మాత్రమే, అది ఒక వ్యక్తిని ఇది భారత పౌరుడు అని గుర్తించడానికి గుర్తింపు కార్డు మాత్రమే. తన అందులో ఉన్న డేట్ ఆఫ్ బర్త్ అనేది సో బర్త్ ప్రూఫ్గా, డేట్ ఆఫ్ బర్త్ ప్రూఫ్గా ఎవిడెన్స్ కాదు, అది ఎక్కడ కూడా దాంట్లో డేట్ ఆఫ్ బర్త్ ఎవిడెన్స్గా తీసుకోరాదు అని చెప్పేసి ఆ మధ్యలో మన గవర్నమెంట్ తరఫున సుప్రీంకోర్టు యొక్క అనౌన్స్మెంట్ అనేది న్యూస్ పేపర్లో చూసాం. పేపర్లో మనం చూసేది వేరు, కానీ ప్రాక్టికల్గా మనకు జరుగుతున్న ఎదురయ్యే సమస్యలు అనేది వేరు. ఏంటి ఇక్కడ ప్రభుత్వమే చెప్తుంది ప్రతి స్టూడెంట్కు APAAR నంబర్ ఉండాలి అని. మరి APAAR నంబర్ ఉండాలంటే ఏం కావాలి? ఇక్కడ ఆధార్ వ్యాలిడేషన్ కావాలి. మరి ఆధార్ వ్యాలిడేషన్ కావాలంటే ఏం కావాలి? ఆధార్లో ఉన్న డేట్ ఆఫ్ బర్త్ మన యూడైస్లో ఉండాలి. అంటే యూడైస్లో డేట్ ఆఫ్ బర్త్ మనకు ఆధార్లో ఉన్నదే ఉండాలి అని అంటే దీని అర్థం మనం ఇక్కడ ఇండైరెక్ట్గా మనం ఏమర్థం చేసుకోవాలి? ఆధార్లో ఏ డేట్ ఆఫ్ బర్త్ అయితే ఉంటుందో అదే నంబర్ అడ్మిషన్ రిజిస్టర్లో ఉండాలి, అదే నంబర్ యూడైస్ ప్లస్ పోర్టల్లో కూడా ఉండాలి. అంటే మనకు పేపర్లో ఏమొచ్చినా కూడా యాజ్ ఏ టీచర్గా, యాజ్ ఏ పేరెంట్గా మనం మన బాధ్యత ఏంటి? ఈ మూడింటిలో ఒకే రకమైన డేట్ ఆఫ్ బర్త్ ఉండే విధంగా మనం చూసుకోవాలి. So Aadhaar correct Aadhaar number ఇచ్చుకున్న తర్వాత పేరు కానీ, జెండర్ కానీ, ముఖ్యమైన డేట్ ఆఫ్ బర్త్ కానీ ఇవన్నీ కరెక్ట్గా ఎంట్రీ చేస్తే ఇక్కడ ఆధార్ వ్యాలిడేషన్ అవుతుంది. ఆధార్ వ్యాలిడేషన్ అయిన తర్వాత వీళ్ళకి సో ఇక్కడ మనకి ఇక్కడ ఈ ఈ విద్యార్థిని తను ఆధార్ అప్డేట్ చేసుకోవడం అనేది జరిగింది, ఏదో చేంజ్ ఉంటే అప్డేట్ చేసుకోవడం జరిగింది. సో అప్డేట్ చేసుకున్న స్టూడెంట్కి ఇట్లా validation Aadhaar from validate Aadhaar from from U I D A I అంటే మళ్ళీ ఒకసారి వ్యాలిడేట్ చేయమని వస్తుంది. ఇప్పుడు ఇంకా అప్డేట్ మనకు మాకు తర్వాత కాపీ ఇవ్వలేదు, అప్డేటెడ్ కాపీ ఇవ్వలేదు కాబట్టి ఇప్పుడు ఇంకా చేయట్లేదు. రైట్. సో ఇలా ఎవరికైతే కంప్లీట్గా ఆధార్ వ్యాలిడేషన్ అవుతుందో నెక్స్ట్ స్టెప్ వాళ్ళకి APAAR క్రియేషన్ చేయడానికి మనకు లెఫ్ట్ సైడ్లో ఉండే APAAR మాడ్యూల్కి వెళ్ళాలి. సో ఇక్కడ మన క్లాస్ సెలెక్ట్ చేసుకోవాలి. కొంతమందికి మీడియంస్ ఉంటాయి. సో మీడియంస్ ఉన్న వాళ్ళకి ఎవరి మీడియం ఇక్కడ మన క్లాస్ సెలెక్ట్ చేసుకున్న తర్వాత సెవెంత్ క్లాస్ నేను ఇక్కడ తీసుకుంటున్నాను. ఆల్ అంటే అన్ని మీడి అన్ని సెక్షన్లది వస్తుంది. సో ఇప్పుడు ఒక సెక్షన్ మనం తీసుకున్నట్లయితే మన ఇంగ్లీష్ మీడియం తీసుకుంటున్నాను.
Go right. So ఇక్కడ మనకి సెవెంత్ క్లాస్లో ఉండేటువంటి మాకు ఇరవై నాలుగు మందిలో జనరేటెడ్ ఆల్రెడీ పద్నాలుగు మందికి మేము జనరేట్ చేసాము, ఇది రిపోర్టు. సో మొత్తం ట్వంటీ ఫోర్ మెంబర్స్లో ఫోర్టీన్ మెంబర్స్కి జనరేట్ చేసాము. ఇంకా టెన్ మెంబర్స్ మాకు పెండింగ్లో ఉన్నారు. ఇంకా టెన్ మెంబర్స్ మేము APAAR క్రియేట్ చేయాల్సిన అవసరం ఉంది. చూద్దాం ఇక్కడ ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ ఇక్కడ ఒక స్టూడెంట్కి మనం చూద్దాము. బాకం వర్షిణి, ఈ స్టూడెంట్కి అక్కడ ఆధార్ వ్యాలిడేషన్ కంప్లీట్ చేసుకొని ఉన్నారు. సో కంప్లీట్ చేసుకొని ఉన్న వాళ్ళకి ఇక్కడ మనకి ఏమొస్తుంది, చివర్లో ఈ స్టూడెంట్ ఇక్కడ చివర్లో జనరేట్ అనే ఆప్షన్ వస్తుంది. దీని ద్వారా మనం APAAR చేస్తాము. ఫస్ట్ ఇక్కడ జనరేషన్కి ముందు మనం చెక్ చేసుకోవాల్సింది ఏముంది, స్టూడెంట్ నేమ్ చెక్ చేసుకోవాలి, gender, date of birth, mobile number. ఇక్కడ చూడండి, మొబైల్ నెంబర్ అనేది మనకి ఇక్కడ మెన్షన్ చేస్తున్నారు. అంటే మొబైల్ నెంబర్కి ప్రియారిటీ ఉంది కాబట్టి valid mobile number, parent mobile number ఇచ్చుకుంటే బెటర్ అనేది నా సలహా. సో ఇవన్నీ చెక్ చేసుకున్న తర్వాత ఈ స్టూడెంట్కి సంబంధించి ఇక్కడ మనం ఈ ఆప్షన్తో APAAR అనేది క్రియేట్ చేస్తాం. ఆల్రెడీ క్రియేట్ అయిన వారికి ఇక్కడ కంప్లీటెడ్ ఉండి స్టేటస్ జనరేటెడ్, ఇగో APAAR ఐడి ఇక్కడ కనిపిస్తుంది మనకి. సో తర్వాత అవసరమైనప్పుడు ఈ APAAR ఐడిని మనం చూసుకోవచ్చు. ఒక్కసారి దీన్ని జనరేట్ ఆప్షన్కి వెళ్ళి చూద్దాం. సో ఇక్కడ ఈ మనకు పేరెంట్ కన్సర్న్ ఫామ్ ఏదైతే ఇస్తున్నామో సంతకం కోసం, అదే ఫామ్ మనకి ఇక్కడ ఓపెన్ అవుతుంది. సో ఇక్కడ తన బేసిక్ డీటెయిల్స్ ఇక్కడ కనిపిస్తాయి. మళ్ళీ కనిపించిన తర్వాత నెక్స్ట్ ఇక్కడ మనకి సో ఈ పేజీలో ఇక్కడ మనకు పేరెంట్ నేమ్ రాయాలి. ఫాదర్ ఆధార్ కార్డు తీసుకుంటే ఫాదర్ది, మదర్ ఆధార్ కార్డు తీసుకుంటే మదర్ది. మనకు ఎవరైతే సంతకం చేస్తున్నారో పాఠశాలకు వచ్చి వారి పేరుని ఇక్కడ సమ్ ఎక్స్వైజెడ్ ఒక పేరెంట్ మనం తీసుకున్నాం. సో తన పేరు రాసిన తర్వాత మనం తీసుకున్నది ఫాదరా మదర్. ఇక్కడ మూడో ఆప్షన్ కూడా వస్తుంది, లీగల్ గార్డియన్. నాకు తెలిసినంత వరకు మ్యాక్సిమం ఇద్దరు పేరెంట్స్ ఇద్దరికిద్దరు లేని వాళ్ళకు మాత్రమే లీగల్ గార్డియన్ తీసుకుంటే బెటర్. మ్యాక్సిమం ఒక ఏ పేరెంట్ ఉన్నా ఫాదర్ ఆర్ మదర్, వాళ్ళు ఎంత దూరంలో ఉన్నా వేరే ఊళ్ళో ఉన్నా వాళ్ళు వచ్చిన తర్వాత అందుబాటులోకి వచ్చిన తర్వాత వాళ్ళ సంతకం తీసుకొని చేస్తే బెటర్ అనేది నా సలహా. సో ఫర్ ఎగ్జాంపుల్ ఫాదర్ వస్తే ఫాదర్ అని ఇక్కడ క్లిక్ చేసుకున్న తర్వాత సెలెక్ట్ ఇక్కడ. సో తనకు ఐ తన I D proof, parent I D proof మనం ఏది తీసుకుంటున్నాము, ఆధార్ కార్డా, పాన్ కార్డా, ఓటర్ ఐడి కార్డా, డ్రైవింగ్ లైసెన్సా, పాస్పోర్టా. కానీ మ్యాక్సిమం ఇన్ని ఇన్ని ఇచ్చినప్పటికీ కూడా ఆధార్ అనేది చాలా తొందరగా అందుబాటులో ఉండేటువంటి కార్డు. ఇవన్నీ మళ్ళీ అడగడం మనకు కొంచెం వేరేలా ఉంటుంది. సో ఆధార్ అనేది మనకు తొందరగా అందుబాటులో ఉంటుంది కాబట్టి ఆధార్ కార్డు తీసుకొని ఆ ఆధార్ నంబర్ని ఇక్కడ మనం ఎంట్రీ చేయాలి. సో ఇక్కడ కంప్లీట్ మనం ఎంట్రీ చేసేది పేరెంట్ డీటెయిల్స్.
పేరెంట్ పేరు, పేరెంట్ ఫాదరా మదరా, తనది ఆధార్ ఇక్కడ సెలెక్ట్ చేసుకొని తన ఆధార్ నంబర్ ఎంట్రీ చేసి ఆ తర్వాత కింద స్క్రోలింగ్ చేస్తే కింద ఇక్కడ ప్లేస్ ఆఫ్ ఫిజికల్ కన్సెంట్, మనకి ఎక్కడ పేరెంట్ కలిసాడు. మ్యాక్సిమం మనం ఏం ఇక్కడ ఏం చేయాలి, పేరెంట్ ఇంటికి మనం వెళ్ళకుండా పేరెంటే పాఠశాలకు వచ్చి సంతకం చేస్తే తనకు కూడా గుర్తుంటుంది, నేను పాఠశాలకు వెళ్ళి సైన్ చేసి అప్రూవ్ చేసి వచ్చాను, నేను ఒప్పుకున్నాను అని చెప్పేసి. కాబట్టి స్కూల్ పేరు ఇక్కడ ఎంట్రీ చేసేసి స్కూల్ పేరు ఫర్ ఎగ్జాంపుల్ మాది ఇప్పుడు మా స్కూల్ ఏంటి, జెడ్పిఎస్ఎస్ మున్యాల్, జెడ్పిఎస్ఎస్ మున్యాల్ ఇట్లా ఎంట్రీ చేసేసి ఈ రోజు మనకు వచ్చి కన్సల్ట్ అయితే ఈ డేట్ను మనము ఇలా తీసుకోవడం జరుగుతుంది. తర్వాత ఆటోమేటిక్గా యూడైస్లో మన హెడ్ మాస్టర్ పేరు ఉంటుంది కాబట్టి ఇక్కడ హెడ్ మాస్టర్ పేరు వస్తుంది. ఇన్ కేస్ హెడ్ మాస్టర్కు దీనికి సంబంధం లేదు, నేను ఓన్గా నేనే రిస్క్ తీసుకుని చేస్తున్నాను అనుకుంటే మాత్రం ఇక్కడ మనం దీన్ని తీసేసి మన పేరు ఎవరైతే క్రియేట్ చేస్తున్నారో వాళ్ళ పేరు రాసుకోవచ్చు. కానీ మ్యాక్సిమం హెడ్ మాస్టర్ పేరే ఉండడం అనేది చాలా బెటర్. ఆ తర్వాత ఇక్కడ మనం సబ్మిట్ కొట్టేస్తే ఆ స్టూడెంట్కి APAAR అనేది జనరేట్ అవుతుంది. వన్స్ APAAR జనరేట్ అయిన తర్వాత ఇక్కడ మనకు ఒక APAAR జనరేట్ పేజ్ మనకు ఓపెన్ అయ్యి నంబర్ మాత్రమే వస్తుంది, అక్కడ పేరు అట్లాంటి ఏం డిస్ప్లే కాదు. దీనికి ప్రింట్ ఆప్షన్ ప్రజెంట్ అయితే ఏం అందుబాటులో లేదు. సరే, ఆ పేజ్ తీసేసినా కూడా మళ్ళీ మనం బ్యాక్ వెళ్ళి మన APAAR మాడ్యూల్లో నంబర్ చూసుకోవచ్చు. ఒకవేళ పేరెంట్కి ఇవ్వాలనుకుంటే మాత్రం ప్రింట్ ఆప్షన్ ఏం లేదు, ఒక ఫోటో తీసుకోమని చెప్తే సరిపోతుంది. దాన్ని ప్రింట్ తీసి ఇచ్చినా ఇవ్వచ్చు, కానీ దాని పేరే ఉండదు. ప్రింట్ తీసాక దాని మీద పేరు అనేది మనం రాసుకోవాల్సిన అవసరం అనేది ఉంది. సో ఈ నాకు తెలిసిన చిన్న ఇన్ఫర్మేషన్ మీ ముందు ఉంచుతున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please subscribe my channel and like my video. Thank you so much. Me Sugunakar.